నమస్తే అండి, మన Journey with Sai All Tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, తాకట్టులో ఉన్న బంగారాన్ని మేము విడిపించుకోలేకపోతున్నామక్క. నిజంగా అసలు పెట్టిన టైం బాగుందో లేదో కూడా మేము చూసుకోలేదు. ఒకవేళ ఆ టైం కనుక బాగోలేదేమో, మేము డబ్బులు దాచుకుంటున్నామక్క బంగారం విడిపించాలని, వడ్డీ మాత్రమే కట్టగలుగుతున్నాము, అసలు విడిపించలేకపోతున్నాము. అలాంటి బంగారాన్ని విడిపించడానికి మార్గం చెప్పండి. ఇప్పుడున్న రోజుల్లో బంగారం మళ్ళీ కొనాలి అని అంటే అదొక పెద్ద కలలాగా మిగిలిపోతుందక్క. మా పిల్లలకి మ్యారేజ్ కోసం కానీ, ఇంకా మేము ముందుకు ఏదైనా ఒక అర్జెంటుగా ఒక అవసరం అని అనుకున్నప్పుడు చేతిలో పెట్టడానికి మా దగ్గర కూడా ఏమీ లేదు. బ్యాంకులో పెట్టిన బంగారం మా దగ్గరికి తిరిగి వస్తే చాలు అని చెప్పి ఎదురు చూసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి బంగారాన్ని విడిపించుకోవడానికి నిజంగా అండి శుక్రవారం నాడు పసుపుతో ఈరోజు చెప్పినట్టుగా ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక పది రోజుల్లోనే మీరు మీ మీరు కొంచెం కొంచెంగా బంగారాన్ని అయినా సరే విడిపించుకోగలిగే స్థాయికి ఖచ్చితంగా మీకు మంచి విషయాలు జరుగుతాయండి. ఇంకా పరిహారం ఏంటి, ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా అండి బంగారం అనేది ఇప్పుడు చాలామంది కూడా కోరు అనుకుంటూ ఉంటామండి, కొనాలి మనం ఎలాగైనా సరే, ఒక్క గ్రామ్ బంగారాన్ని అయినా సరే మనం ఇప్పుడు కొనాలి అని అంటే నిజంగా అది ఒక ఆశలాగానే, అదొక పెద్ద విషయంలాగా మిగిలిపోతుందండి. అందువల్ల అలాంటి ఒక బంగారాన్ని కొనాలి అని అన్నా కూడా ఈ పరిహారం చాలా వరకు కూడా ఉపయోగపడుతుందండి. ఇంకా బంగారం కొనడానికి మనం చేయవలసిన కొన్ని విషయాలు ఉన్నాయండి. కొంతమంది ఏంటి అని అంటే బంగారాన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు, కొంచెం నిర్లక్ష్యంగా చూస్తూ ఉంటారు. అంటే ఇప్పుడున్న రోజులు కొంతమంది అంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అరే తీసినవి ఉంగరాలు కానీ చైన్ కానీ అక్కడక్కడ పడే మాకంట్రా, తీసుకెళ్ళి బంగా చక్కగా భద్రంగా బీరువాలో పెట్టుకోండి, చూడు ఈ పిల్లవాడు తీసేసి ఇక్కడ పడేశాడని. ఇంట్లో పిల్లలండి ఉంగరం పెట్టుకోమ, ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం, పిల్లలకు ఉంగరాలు కానీ చైన్లు కానీ ఇస్తూ ఉంటాం, నాయనా వేసుకోండి చేయండి అని. అవి ఏం చేస్తారు అని అంటే పిల్లలు అక్కడక్కడ పడేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కూడా మనం తీసుకొచ్చి బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత అది ఒక షెల్ఫ్లో పెట్టేస్తూ ఉంటామండి. ఆ తర్వాత తీసి ఎప్పటికో కానీ బీరువాలో పెట్టాం. అలా వెళ్ళి అలా చేయకుండా ఖచ్చితంగా మనం కొంచెం టైం తీసుకొని చక్కగా ఆ బంగారాన్ని మనం చాలా విలువగా భద్రంగా చాలా జాగ్రత్తగా చూసుకుంటే కనుక ప్రేమగా అండి, నిజంగా ఏదో బంగారం మనకి విలువ ఉంది అని కాకుండా బంగారాన్ని కూడా ఎప్పుడైతే ఒక విషయానికి మనం ఎక్కువ విలువనిస్తామో, ఎక్కువ గౌరవాన్ని ఇస్తామో అలాంటి విషయాలు మన దగ్గర శాశ్వతంగా ఉండిపోతాయండి. అలా నిర్లక్ష్యం లేకుండా పిల్లలకి కూడా చెప్పాలన్నమాట.
నాన్న ఇది చాలా వరకు జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ తీసేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు అని చెప్పి వాళ్ళకి కూడా తెలియచేయాలండి. అలా నిర్లక్ష్యంగా ఉన్నా లేదంటే కనుక చీటికి మాటికి మనం చిన్న చిన్న విషయాలకి అవసరం లేదు, అర్జెంట్ కాదు అని అనుకున్నప్పుడు కూడా కొన్ని విషయాలుగా బంగారం ఉంది కదా, బంగారం తాకట్టులో పెట్టేసి తర్వాత విడిపించుకోవచ్చులే, ముందు ఈ వస్తువును కొనేసుకుందాం, పిల్లలు ఏదన్నా సరే కాస్ట్లీ అయిన ఫోన్లు కానీ కాస్ట్లీ అయిన బైకులు కానీ ఏమన్నా సరే అడిగేసరికి వాళ్ళ దగ్గర లేదు అని చెప్పి కొంతమంది చెప్పే అలవాటు లేక వాళ్ళని బాధపడడం ఇష్టం లేక అనేక రకాలుగా ఆలోచిస్తూ సరేలే వాళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పేసి బంగారాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టేయడం అలా చేయకూడదండి. మనం ప్రతి విషయానికి కూడా ఆలోచించి పెట్టగలిగితే వేరే దారి లేదు, ఇది చాలా అవసరం, మనకు ప్రాణాల మీదకి వచ్చింది, చాలా అవసరం, పిల్లల చదువు గురించో ఒక హాస్పిటల్ ఖర్చు గురించో ఒక ఇల్లు కొనుక్కుంటున్నాము అని అనుకున్నప్పుడు ఒక వస్తువు మన దగ్గరికి వస్తుంది కాబట్టి సొంత ఇల్లు కోసం మనకు కట్టుకుంటున్నాము, ఈ వస్తువు లేకపోతే ఇంక మన దగ్గర లేదు అని అనుకున్నప్పుడు మనం చేయొచ్చే కానీ అనవసరమైన ఆడంబరాల కోసం మన బంగారాన్ని తాకట్లో పద్దాక పదే పదే పెట్టకూడదండి. ఇంకా ఈ ఇలా పెట్టిన బంగారాన్ని మనం విడిపించుకోవాలి అని అంటే కనుక ఒక శుక్రవారం నాడు నిజంగా లక్ష్మీదేవిని మన ఇంటికి రప్పించుకోవటం కోసం, బంగారం అంటే ఏంటండి, ఎవరు లక్ష్మీదేవి కాబట్టి ఆ బంగారాన్ని మనం విడిపించుకోవడం కోసం శుక్రవారం నాడు శుక్రహోరా సమయంలో అంటే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కానీ, మధ్యాహ్నం రెండు గంటల ఒంటి గంట నుంచి రెండు గంటల సమయంలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో కానీ ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం కాబట్టి చక్కగా మీరు ఈరోజు రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో అయినా సరే చేసుకోండి. ఈ పరిహారం చేసే చేయడానికి మీకు కావలసిన వస్తువులు ఏంటి అని అంటే ఒక పసుపు క్లాత్ అండి. మీ దగ్గర వైట్ క్లాత్ ఏదైనా ఉన్నా కూడా మీరు పసుపులో ముంచేసి చక్కగా ఆరబెట్టుకొని అయినా సరే మీరు చేసుకోవచ్చు. లేదంటే ఒక పసుపు బ్లౌజ్ ఉన్నా కూడా ఆ బ్లౌజ్నైనా సరే ఈ నాలుగు పలకలుగా ఒక చిన్న ముడి వేసి పెట్టడానికి అంతా వీలైనంత వరకు కూడా పసుపుని ఇలా పరిహారాలు చేసుకోవడానికి పసుపు జాకెట్ బ్లౌజ్ పీస్ని మీరు విడిగా పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగా ఒక పసుపు క్లాత్ని తీసుకోండి. అందులో మూడు పసుపు కొమ్ములండి. పసుపు కొమ్ములను మాత్రమే వేయాలండి. పసుపు పొడి కంటే కొమ్ములతో పసుపు కొమ్ములతో చేసే వాటికి విలువ ఎక్కువ. ఎందువల్లంటే అండి చూడండి, మనకి తా పెళ్ళి పెళ్ళిళ్ళ సమయంలో అండి చాలామంది తాళిబొట్టు కట్టేటప్పుడు మనకి సూత్రాలు మంగళసూత్రాలు లేవనుకోండి, అప్పుడు మనం ఏం ఉపయోగిస్తాము, ఒక పసుపు కొమ్మును మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు. అందువల్ల పసుపు కొమ్ముకి అంత శక్తి ఉందండి. అందువల్ల అలాంటి పసుపు కొమ్ముతో మనం ఈ పరిహారాన్ని చేస్తే గనక నిజంగా మన బంగారం వెంటనే మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికి ఆకట్టుకుంటుందండి మనల్ని చే మనం చేసే ఈ పరిహారం వల్ల. ఇంకా అలాగా మూడు పసుపు కొమ్ములు. ఇప్పటికిప్పుడు అక్క మా దగ్గర పసుపు కొమ్ములు లేవు అని అనుకున్న వాళ్ళు మీరు మళ్ళీ వచ్చే శుక్రవారం కానీ గురువారం నాడు కూడా చేసుకోవచ్చండి. గురువారం గురుబలం అనేది మనకు పెరగడానికి నిజంగా ఈ బంగారం గురించి చేసే వస్తువుల కోసం మనం గురువారమైనా చేయొచ్చు, శుక్రవారమైనా చేయొచ్చు. ఇలా పసుపు కొమ్ముల్ని మీరు రెడీ చేసుకొని చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పసుపు క్లాత్లో మూడు పసుపు కొమ్ములతో పాటు మీరు బంగారం పెట్టినప్పుడు ఒక రిసిప్ట్ అనేది మీకు ఇస్తారు కదా, ఆ రిసిప్ట్ని కూడా అండి ఇలా పసుపు క్లాత్లో మీరు పెట్టాలన్నమాట. ఇంకా మీరు బంగారం కొనుక్కోవాలి అక్క, బంగారం మా దగ్గర చేర్చ చేరటం లేదు అని అనుకున్న వాళ్ళు ఈ రిసిప్ట్ని మాత్రం మీరు అవాయిడ్ చేసేయండి. రిసిప్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. తాకట్టులో ఉన్న బంగారం విడిపించుకోవాలని అనుకున్నప్పుడు మీరు ఆ బిల్లు ఉంటే కనుక ఆ బిల్లుతో మీరు ఈ పేపర్లో అదే పసుపు క్లాత్లో పెట్టేసి మీరు మూట కట్టేసేసి దేవుడి దగ్గర పెట్టాలండి. ఎక్కడ మన పూజ గదిలో గురు భగవానుడు అంటే మనకి నిజంగా దక్షిణామూర్తి కానీ లేదంటే పూజ గదిలో పెట్టుకోవచ్చు, మన బాబా దగ్గరైనా సరే మనం ఈ పరి ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఇలా మూట కట్టేసి పెట్టేసేయండి. పెట్టేసి మీకు నిజంగా అండి ఒక బంగారం కొనుక్కోవాలని అనుకున్న వాళ్ళు రిసిప్ట్ని పెట్టాల్సిన అవసరం లేదు. అక్క మా దగ్గర రిసిప్ట్ లేదు, మేము మా రిసిప్ట్ మా మా దగ్గర పోయింది అని అనుకున్న వాళ్ళు మీరు ఒక పేపర్ మీద ఎంతైతే బంగారం ఉందో ఆ బంగారం ఏదైతే పెట్టారో అది క్లియర్గా రాసి ఎంత అమౌంట్ అయితే రాసి మీరు ఆ అమౌంట్ని పేపర్ మీద రాసేసి ఆ పేపర్నైనా సరే మడిచి పసుపు కొమ్ములతో పాటు పెట్టి ఈ పసుపు క్లాత్లో చక్కగా ముడేసి మీరు పూజ గదిలో పెట్టేసేయండి. అది గురువారం నాడు హోరా సమయంలో చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా మూడు వారాల పాటు అలాగే ఉంచేసేయండి. ఒక పది రోజుల పది రోజుల్లో ఖచ్చితంగా మీకు తిరిగి వస్తుందండి. అక్క మాకు ఇంకా పది రోజుల్లో మాకు తిరిగి రాలేదు అని అనుకున్న వాళ్ళు మీకు తిరిగి వచ్చేంత వరకు కూడా మీరు ఇలాగా ఏదైతే కనుక మూట కట్టారో ఆ మూటని అట్లాగే పూజ గదిలో ఉంచేసేయండి. తిరిగి వచ్చిన తర్వాత బంగారం ఎప్పుడు వస్తే అప్పుడు మీకు రెండు రోజుల్లో తిరిగి రావచ్చు. అంటే మా అమౌంట్ అనేది మీరు రెడీ చేసుకోగల గలగచ్చు. అలా అమౌంట్ ఎలా రెడీ చేసుకొని బంగారాన్ని విడిపించుకున్నా సరే మీ బంగారం ఎప్పుడు మీ చేతికి వస్తుందో అప్పుడు ఏం చేస్తారు అని అంటే ఆ పసుపు మూటను ఓపెన్ చేసేసి చక్కగా ఆ పసుపు క్లాత్ని వాష్ చేసి మీరు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. పసుపు కొమ్ములు మాత్రం పొడి చేసేసి చక్కగా ఆ పొడిని మీరు పసుపు తాడులో రాసుకోవడానికి కానీ లేదంటే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటాం కదా, ఆ పసుపు నీళ్లు చల్లేటప్పుడు పసుపులో పసుపు దాంట్లో వాడుకోవచ్చు. అట్లాగే ఇంకా ఆ పేపర్ని రాసిన పేపర్ని మీరు చించేసి డస్ట్బిన్లో పడేసేయచ్చు. ఆ బిల్ అయితే రిసిప్ట్ అయితే వాళ్ళకి ఇచ్చేస్తాం, ప్రాబ్లం లేదు. వాళ్ళు బంగారాన్ని విడిపించుకునేటప్పుడు అప్పుడు ఓపెన్ చేసి రిసిప్ట్ అడుగుతారు కాబట్టి అప్పుడు ఓపెన్ చేసి మీరు వాళ్ళకి ఇవ్వచ్చండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.